Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానమునిచ్చును. రూతు 2:12. దేవుడిచ్చేది ఎప్పుడు కూడా సంపూర్ణంగా ఉంటుంది. నమ్ముచున్నారా? మీ అసంపూర్ణమైనటువంటి జీవితాల్లో, ఆందోళనకరమైన జీవితాల్లో, మరి ఏం చేయాలో తెలియని పరిస్థితులు మీరు ఉన్నట్లయితే దేవుడు చెప్తున్నాడు ఈ రోజున మీకు సంపూర్ణమైన బహుమానం ఇస్తాడంట. నమ్మిన వారు స్వతంత్రించుకుందరుగాక. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుని యొక్క మరి సన్నిధిలో మీరంతా కూడా వర్ధిల్లుచు, అభివృద్ధి చెందుచు, మరి అనేక మందికి దీవెనకరంగా ఉండాలని దేవుని యొక్క ఉద్దేశం. అందుకనే సంపూర్ణంగా ఇస్తారంట బహుమానం. నమ్మిన వారంతా కూడా ఈ యొక్క బహుమానాన్ని పొందుకుని అనేక మందికి దీవెనకరంగా ఉందరుగాక. ఆమేన్. స్తోత్రం దేవా, సర్వోన్నతుడా, ఈ యొక్క వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో అద్భుతము, ఆశ్చర్యము, గొప్ప కార్యమును చేసావు. సమస్తము సమకూర్పునిచ్చావు, నీ చిత్తానుసారంగా నడిపించావు. నీకే వందనాలు చెల్లిస్తూ ఈ వాగ్దానం అందరి జీవితాలు నెరవేర్చినందుకు వందనం చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకొని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.